అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to ManamTv. నేను మీ మనోజ్. ఐబొమ్మ అందరికీ తెలిసే ఉంటుంది. సో హాల్కి వెళ్ళి సినిమా చూడలేని వాళ్ళందరూ కూడా మొబైల్లో సింపుల్గా ఐబొమ్మ కొట్టేసి లేటెస్ట్ మూవీస్ ఏమున్నాయి, ఏ సినిమా మనం మిస్ అయ్యాం, సో దాన్ని మొబైల్లో డౌన్లోడ్ చేసుకొని చక్కగా ఫ్రీ ఉన్నప్పుడు తేప కొద్దిగా తేప కొద్దిగా మనం చూస్తూ ఉంటాం. సో ఐబొమ్మ ఇది. కానీ రీసెంట్గా పోలీసులు ఈ పైరసీ చేసే కేటుగాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరిపై చాలా గట్టి ఫోకస్ పెట్టారు. ఇలాంటి నేపథ్యంలో కొంతమందిని కూడా అరెస్ట్ చేశారు హైదరాబాద్ సిపి సివి ఆనంద్ గారు. కట్ చేస్తే హైదరాబాద్ పోలీసుల మీద కక్ష కట్టిన ఈ హ్యాకర్ల ముఠా ఏం చేసిందంటే పోలీసులకే అదిరిపోయే ఒక బహిరంగ సవాల్ విసిరారు. అదేంటో చాలా డీప్గా చర్చిద్దాం. నిజంగా వీళ్ళు ఇచ్చిన స్టేట్మెంట్ ఏదైతే ఉందో, ఆ లెటర్ ఏదైతే ఉందో, నేను ఫస్ట్ చూసి నవ్వు నవ్వు అనిపించింది నాకు. ఎందుకంటే వాళ్ళు ఎవరో మావోయిస్టులు కాదు, వాళ్ళు టెర్రరిస్టులు కాదు, వీళ్ళు అంతకన్నా ఎక్కువ అనుకోండి, వాళ్ళని హ్యాకర్లు అంటాం మనం. సో వీళ్ళు ఏం చేస్తున్నారంటే విదేశాల్లో సర్వర్లు పెట్టి హ్యాక్ చేసి అక్కడి నుంచే వీళ్ళందరూ ఆ మూవీస్ రికార్డ్ చేసిన మూవీస్ ఏవైతే ఉన్నాయో చాలా హై లెవెల్ ప్రింట్ని వాళ్ళు అక్కడి నుంచి అప్లోడ్ చేస్తారు. ఈవెన్ ఐపీ అడ్రస్ దొరకకుండా అని ఉండటం అనేది నిజంగా అసలు అయ్యే పని కాదు, మీ అందరూ తెలుసు. ఐపీ అంటే ఇంటర్నెట్ ప్రోటోకాల్. సో ఇప్పుడు నేను ఒక గూగుల్ చేస్తున్నా దేని ఒక ఇన్ఫర్మేషన్ కోసం, దానికి సంబంధించిన ఐపీ అడ్రస్ నా మొబైల్ డేటా ఏదైతే ఉంటుందో దాని నుంచి ఒక ఐపీ ఉంటుంది. సో ఈజీగా నేను ఏదన్నా దేశ విద్రోహ చర్యలు, రాజద్రోహం అలాంటివి చేసినప్పుడు ఈ ఐపీ అడ్రస్ ద్వారా నన్ను ఈజీగా ట్రేస్ అవుట్ చేస్తారు మన ఇండియన్ గవర్నమెంట్, ఎన్ఐఏ వాళ్ళు. కానీ వీళ్ళ ఐపీ అడ్రస్ మాత్రం ఎవ్వరూ హ్యాక్ చేయలేకపోతున్నారు. సో ఇలాంటి నేపథ్యంలో కొంతమందిని పోలీసులు పట్టుకున్నారు, మన ఇండియాలోనే పట్టుకున్నారనమాట. వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఏదైతే విదేశాల్లో డంప్ చేస్తారో ఒక సినిమా, సపోజ్ RRR cinema ఉంది, దాన్ని పెట్టారనుకుందాం. రీసెంట్ మూవీస్ చెప్పను నేను, ఇది ఎప్పుడుదో పాత కాబట్టి 2-3 ఏళ్ల క్రితం కాబట్టి చెప్తున్నా. సో ఇప్పుడు RRR సినిమాని ఐ బొమ్మలో అప్లోడ్ చేశారు. ఐ బొమ్మలో అప్లోడ్ చేసిన తర్వాత ఇది ఎక్కడి నుంచి అవుతుంది? ఇండియా నుంచి అవుతుంది. ఇండియా నుంచి అవుతుంది, దొరికిపోతారు. అందుకే వీళ్ళు ఏం చేశారు, సమ్ దుబాయ్ నుంచో ఎక్కడి నుంచో అప్లోడ్ పెట్టారనుకుందాం. దానికి కొన్ని ఎర్రర్స్ వస్తాయి. ఆ ఎర్రర్స్ని ఇక్కడున్న ఎథికల్ హ్యాకర్స్, ఇండియాలో ఉన్న ఎథికల్ హ్యాకర్స్ ఐపీ అడ్రస్ సంబంధం లేకుండా వాటిని, ఆ ఎర్రర్స్ని, ఆ బగ్స్ని మొత్తాన్ని క్లియర్ చేస్తారు. సో ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఇలాంటి సినారియోలో ఇంత వ్యూహాత్మకంగా వాళ్ళు ఎవరికి దొరకకుండా ఇన్నాళ్ళుగా చేస్తున్నారు కదా, ఇప్పుడు వాళ్ళు ఏం చెప్తారంటే, ఇక చాలు, మమ్మల్ని పట్టుకుని చాలు, మా మీద ఫోకస్ పెట్టింది చాలు, మీరు కొంచెం ఇండస్ట్రీ గురించి, అక్కడున్న తెలుగు వాళ్ళ గురించి, ఎందుకంటే తెలుగు వాళ్ళు బేసిక్గా కులాలంటే కొట్టుకుంటారు, మతాలంటే కొట్టుకుంటారు, సినిమా అంటే ఇక అసలు ఏదైనా సరే కోసుకుంటారు మనోళ్ళు, అంత ఇదిగా ఉంటారు. ప్రతి ఒక్కరికి కృష్ణానగరే మామ అసలు ఆ సాంగ్ సెట్ చేసుకొని వాళ్ళకి వాళ్ళ హీరోలుగా, వాళ్ళకి వాళ్ళని ఒక నేను హీరోలా ఉంటా, విలన్లా ఉంటా అని ప్రతిదానికి ఆ సినిమా డైలాగ్స్ వాడటం కావచ్చు, సో అన్నిటికీ యాప్ట్ చేసుకుంటూ ఉంటారు మనోళ్ళు. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఏం జరుగుతుందంటే, వాళ్ళందరూ పోలీసులకి ఒక బహిరంగ సవాల్ విసిరారు, ఎటువంటి మొహమాటం లేకుండా. మీరు ఫస్ట్ ఫోకస్ చేయండి ఇండస్ట్రీ పైన. పెద్ద హీరోలు అని చెప్పి, పెద్ద నిర్మాత కొడుకు అని చెప్పి, ఈయన పలానా 30 ఏళ్ళు 40 ఏళ్ళు సినిమా ఇండస్ట్రీని ఉర్రూతొలగించాడు, ఆయన కొడుకండి, ఆయనకి 50 కోట్లు ఏంటి, ఆయనకి 100 కోట్లు ఇవ్వండి అని చెప్పి ఎలా సినిమా యొక్క బడ్జెట్ని పెంచుతారంటూ కూడా వీళ్ళు నిజంగా మాట్లాడుతున్నారు. నిజంగా ఇది ఒక రకంగా వ్యాలిడ్ పాయింట్. వీళ్ళు రేజ్ చేసిన పాయింట్ ఏంటంటే, హీరోలను తిట్టడం కాదు ఇక్కడ, హీరోలనో హీరోయిన్నో తిట్టడం కాదు, వీళ్ళు చెప్పేది గ్రౌండ్ లెవెల్లో, ప్రొడక్షన్ లెవెల్లో కెమెరా పట్టుకొని, లైట్ పట్టుకొని, స్క్రిప్ట్లు పట్టుకొని తిరిగేవాళ్ళు వాళ్ళు అలాగే ఉండిపోతున్నారు. పెద్దోళ్ళు పెద్దోళ్ళు అవుతున్నారు, చిన్నోళ్ళు చిన్నోళ్ళు అయిపోతున్నారు అనే కాన్సెప్ట్లో వీళ్ళు లెటర్లో ఒక మెన్షన్ చేశారు. చాలా మంచి వ్యాలిడ్ పాయింట్. మరి వాళ్ళని పెట్టొచ్చు కదా, వాళ్ళని కొంచెం వాళ్ళ ఆర్థిక పరిస్థితులు మెరుగుపరచొచ్చు కదా. సినిమా రేటు పెంచుతున్నారు, సినిమా బడ్జెట్ పెంచుతున్నారు, టికెట్ రేటు పెంచుతున్నారు, బెనిఫిట్ షోలు వేసుకుంటున్నారు, ఇంకో షోలు అంటారు, ఆ షోలు అంటారు, ఈ షోలు అంటారు, అన్నీ వేసుకుంటున్నారు. గవర్నమెంట్ దగ్గర పర్మిషన్స్ కూడా తీసుకొని హైకోర్టులు కోర్టులు చెప్పినా కానీ పట్టించుకోకుండా గవర్నమెంట్ దగ్గర పర్మిషన్ తీసుకొని మీరు ఆ టికెట్ రేట్ పెంచుకొని మీ డబ్బులు మీరు జేబులో వేసుకుంటున్నారు, బాగానే ఉంది. మరి వాళ్ళ సంగతి ఏంటంటూ మాట్లాడుతున్నారు. ఒక రకంగా వ్యాలిడ్ పాయింట్ అనుకుందాం. సరే, వాళ్ళు ఇంకోటి చెప్పేది ఏంటంటే, ఒకవేళ మీరు మా మీద ఫోకస్ ఆపకపోతే మేము ఎంతకైనా సిద్ధం అంటున్నారు అనమాట. సిద్ధం అంటే ఇది జగన్ సిద్ధం కాదు, ఇది నార్మల్గా వీళ్ళు హ్యాకర్లు సిద్ధం అన్నమాట. హ్యాకర్లు బేసిక్గా హ్యాకర్లతో ఎవరు పెట్టుకోరు, ఎందుకంటే ఎవరి పర్సనల్ డేటా అయినా సరే ఈజీగా యాక్సెస్ చేయగలరు హ్యాకర్స్. ఒక్కసారి టార్గెట్ ఫోన్ ఏదైతే ఉంటుందో, సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ నేను హ్యాకర్కి టార్గెట్ అయ్యా, నా మొబైల్ నెంబర్ వాళ్ళకి తెలుసు అనుకున్నాం, ఎవరి త్రూగానే తెలిసింది. జస్ట్ నాకు ఒక చిన్న బగ్ వస్తుంది గూగుల్ క్రోమ్లో. వన్స్ గూగుల్ క్రోమ్లో నేను ఏం చేయాల్సిన అవసరం లేదు. ఒకవేళ నేను గూగుల్ క్రోమ్ యూజ్ చేయని యూజర్ని అయితే నాకు డైరెక్ట్గానే ఫోన్కి ఒక బగ్ వస్తుంది. ఆ బగ్ని జస్ట్ నేను క్యాన్సిల్ కొట్టినా సేవ్ కొట్టినా సరే నా ఫోన్ హ్యాక్ అయిపోద్ది. సో మీకు తెలుసు, మీరు చాలామంది ఎథికల్ హ్యాకర్స్ని ఇండియాలో మీరు చూస్తూ ఉంటారు, కొన్ని కొన్ని ఇంటర్వ్యూస్ కూడా వచ్చాయి. ఈజీగా ఫోన్ని ఎలా యాక్సెస్ చేయొచ్చో నాకు తెలియకుండా నా ప్రైవేట్ పిక్స్ కావచ్చు, ఎన్ని ఫోటోలు నేను ప్రైవేట్లో పెట్టాను, ఎన్ని ఫొటోస్ నా గ్యాలరీలో పబ్లిక్లో ఉన్నాయి, అండ్ నా వాట్సాప్ చాట్లను కూడా ఈజీగా ఫస్ట్ ఎవరి పేరు ఉంది, సెకండ్ ఎవరి పేరు ఉంది, ఆర్కైవ్లో ఎవరున్నారు, ఇలాంటివన్నీ ఈజీగా యాక్సెస్ చేయొచ్చు. సో అలాంటి వాళ్ళే హ్యాకర్లు. ఇప్పుడు వాళ్ళు చెప్తుంది ఏంటో తెలుసా, మీరు గనక మా మీద ఫోకస్ గనక తీయకపోతే మేము ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోము, పోలీసులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ మొత్తం అన్నీ బయట పెట్టేస్తాం. పోలీసులకి సవాళ్ళు ఇస్తున్నారు వాళ్ళు. మరి వీళ్ళని హ్యాకర్లు అనాలా ఇంకేమనాలా? మరి పోలీసులు దీన్ని యాక్సెప్ట్ చేస్తారా లేదా? ఎందుకంటే వాళ్ళు కీడెంచి మేలెంచి అన్నట్టుగా ఒక రకంగా తెలుగు వాళ్ళ కోసము మేము ఆలోచిస్తున్నామని చెప్పి చాలామంది కొంచెం అంటే ఇది నాన్ సింగే బట్ చెప్తా, ఇప్పుడు ట్రెండ్ మారిపోయింది. రీ రిలీజ్లకేమో జనాలు థియేటర్లకు వెళ్తున్నారు, లేదు అది కొత్త సినిమా ఒక 200 కోట్ల బడ్జెట్ సినిమా తీశారంటే దాన్ని ఐబొమ్మ మూవీ రూల్స్లో చూస్తున్నారు. అలాంటి ట్రెండ్ క్రియేట్ చేసింది అనమాట ఈ మూవీ రూల్స్ కావచ్చు, ఐబొమ్మ కావచ్చు. అంటే ఇది అల్టిమేట్గా దీన్ని ప్రోత్సహించాలని నేను చెప్పట్లేదు, దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. కానీ వీళ్ళు మాట్లాడిన దాంట్లో పోలీసులు ఇన్ని రోజులు వాళ్ళ కోసం ఛేదించి కొంతమందిని పట్టుకొని ఫైనల్గా దీనికి ఈ ఇష్యూకి ఒక డాట్ పెట్టడానికి ట్రై చేసే టైంలో ఐబొమ్మ నుంచి ఇలాంటి ఒక థ్రెటనింగ్ అథెంటిక్ మెసేజ్ రావటం నిజంగా చాలామందికి పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఇప్పుడు ఏం అర్థం కాని పరిస్థితి. ఒకవేళ పర్సనల్ ఇన్ఫర్మేషన్ లీక్ చేస్తారంటున్నారు, నిజంగానే అంత ఇన్ఫర్మేషన్ వాళ్ళ దగ్గర ఉందా? అసలు వీళ్ళు అథెంటిక్ ఇన్ఫో ఇచ్చారా లేదా? ఒకవేళ ఇస్తే వాళ్ళ సర్వర్లో అంత డేటా ఉందా? మా దగ్గర దాదాపుగా 5 CR members data ఉందంటున్నారు. 5 CR వీళ్ళందరూ ఐబొమ్మ యూస్ చేసేవాళ్ళే. మీరు ఒకవేళ ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఐబొమ్మ కనుక మీరు యూస్ చేసి ఉంటే ఎప్పుడన్నా సమ్ పాపప్కి మీరు సినిమా కోసం ఓకే కనుక కొట్టుంటే, అలౌ చేస్తుంటే మీ డేటా మొత్తం మన మామ దగ్గర ఉంటుంది అనమాట, ఇబ్బంది ఏం లేదు, సేఫ్గా ఉంటుంది ఆయన దగ్గర. మీరు ఫోన్లో డిలీట్ చేసినా సరే ఆయన దగ్గర సేఫ్గా ఉంటుంది, మన హ్యాకర్ల దగ్గర. సో అందుకనే not only iBomma movie rules, ఏ వెబ్సైట్ల విషయంలో అయినా సరే మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వాళ్ళు రేపొద్దున ఎంతకైనా తెగిస్తారు అనడానికి ఇది ఒక చక్కని ఎగ్జాంపుల్. ఎందుకంటే ఒక హ్యాకర్ ఉన్నాడంటే వాడికి పని అవుతున్నంత వరకు వాడు బాగానే ఉంటాడు. వాడికి ఎప్పుడైతే పని అవ్వలేదో వాడు ఒక సంఘ విద్రోహ శక్తిలాగా తయారవుతాడు. పర్ఫెక్ట్ ఎగ్జాంపుల్ ఇదే. ఇన్నాళ్ళు ఐబొమ్మని ఏం మాట్లాడలే, ఐబొమ్మ గురించి చాలా పాజిటివ్గా ఉన్నారు. ఓకే సరే, ఏదో ఒకటి కొన్ని కేసులు వస్తున్నాయి, అవి కొన్ని పెండింగ్లో ఉంటాయి, కొన్ని నడుస్తూ ఉన్నాయి, కొంతమంది అరెస్ట్ చేస్తున్నారు, అంతా జరుగుతుంది, బాగానే ఉంది. కానీ కట్ చేస్తే ఇప్పుడు వీళ్ళకి మెంటల్ ఎక్కిపోయే పరిస్థితి అనమాట. ఒకవేళ వాళ్ళని గెలుకుదామా? లేదు, 5 కోట్ల మంది డేటా బయటకు వస్తుంది. పబ్లిక్లో లేని డేటా, గవర్నమెంట్ డేటా ఏదైతే ఉందో అవన్నీ మేము పబ్లిక్ డొమైన్లో పెట్టేస్తాం సో అని వీళ్ళంతా బెదిరిస్తున్న పరిస్థితి. మరి ఎంతగా బెదిరిస్తున్న ఐబొమ్మ కరెక్టా? ఐబొమ్మని అరికట్టాలనుకుంటున్న ఇటు పోలీసులు, తెలుగు ఫిలిం ఇండస్ట్రీ కరెక్టా? మీరేమనుకుంటున్నారో నాకు మస్ట్గా కామెంట్ చేయండి. చూస్తున్నానండి ManamTv.